Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని హ్యాపీ నెక్స్ట్ ప్రాజెక్ట్ దగ్గర అయితే ఉన్నాము. ఈ హ్యాపీ నెక్స్ట్ ప్రాజెక్ట్ కి సంబంధించి మొత్తం 12 టవర్స్ అయితే నిర్మిస్తున్నారు. ఈ 12 టవర్లలో ప్రెసెంట్ మనం ఉన్నది వచ్చేసి టవర్ ఏ అనమాట. ఈ టవర్ ఏ చూడొచ్చు మీకు. ఇక్కడ పైలింగ్ అంతా కంప్లీట్ అయిపోయి, రాఫ్ట్ కంప్లీట్ అయిపోయి దీనికి బేస్మెంట్ కి సంబంధించిన పనులు అయితే స్టార్ట్ అయినాయి. ఈ మొత్తం బేస్మెంట్ అనమాట. ఈ బేస్మెంట్ సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. ఈ టవర్స్ అన్ని ఏంటంటే షేర్ వాల్ టెక్నాలజీతో అయితే నిర్మిస్తున్నారు. ప్రెసెంట్ అయితే పనులు డే గానీ నైట్ గానీ కంటిన్యూస్ గా జరుగుతూ ఉన్నాయి పనులు అయితే. నేను ఈ వీడియోలో ఏంటంటే ఇక్కడ నిర్మిస్తున్న మొత్తం 12 టవర్లకు సంబంధించిన స్టేటస్ అయితే చూపిస్తాను. ఇప్పుడు పనులు ఎలా జరుగుతున్నాయి, ఎంతవరకు కంప్లీట్ అయినాయి అని చెప్పి టవర్ల వైజ్ గా. ఇంత ముందు ఏంటంటే పైలింగ్ వర్క్స్ జరుగుతూ ఉన్నాయి. కొన్ని టవర్లకి ఇంకా పైలింగ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. కొన్ని టవర్లు ఏంటంటే పైలింగ్ వర్క్స్ కంప్లీట్ అయిపోయి బేస్మెంట్ నిర్మాణం కూడా స్టార్ట్ అయిపోయింది. ఇంకా బేస్మెంట్ కోసం కాంక్రీటింగ్ వర్క్స్ కూడా జరుగుతున్నాయి కొన్ని టవర్స్ కి. ఇక్కడ మీరు చూడండి, ఇక్కడ షేర్ వాల్ టెక్నాలజీ నిర్మిస్తున్న టవర్లు అన్నమాట ఇవన్నీ. లోపలైతే ఇక్కడ ఐరన్ వర్క్స్ అయితే చేసుకుంటున్నారు. పిల్లర్లకు సంబంధించిన పనులు కానీ అన్ని కంటిన్యూస్ గా చేసుకుంటూ అయితే వెళ్తున్నారు. నేను ఈ వీడియోలో ఏంటంటే ఈ హ్యాపీనెక్స్ ప్రాజెక్ట్ కి సంబంధించిన ప్రెసెంట్ ఈ గ్రౌండ్ లో ఏమేం పనులు జరుగుతున్నాయి మీకు పూర్తి స్టేటస్ అయితే చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.